పుణ్యమూర్తుల దివ్యగాథల్లో ఈ రోజున అంగీరస మహర్షిని గురించి ఏం చెప్పారో విందాం. మహర్షులందరూ కూడా తపస్సంపన్నులు, అలాగే దివ్య దృష్టి గలవాళ్ళు. వీళ్ళే ఉపనిషత్తులు, స్మృతులు మొదలైనటువంటి అనేక గ్రంథాలని కర్తలయ్యారు. అంటే వాళ్ళే రచించారు. యుగ యుగాలుగా భారతీయ సంస్కృతి విజ్ఞానాన్ని చాటి చెప్పారు వీళ్ళు. అలాంటి విజ్ఞానాన్ని మనకి అందించినటువంటి ధర్మ స్వరూపులు అన్నమాట వాళ్ళు. ఈ భారతదేశంలో మునులు తపస్సు చేసినట్లుగా ఈ విషయంలో ఇంకా ఎక్కడా కూడా ఈ ప్రపంచంలో ఏ దేశంలోనూ తపస్సు చేయలేదు వాళ్ళు. అంటే ఈ మునులు స్వయంగా ధర్మ ప్రవర్తకులు అయ్యాయి. అంటే వాళ్లే ధర్మాన్ని ఆచరించి లోకానికి ఆదర్శప్రాయులయ్యారు. అలాగే అనేక ధర్మశాస్త్రాలను రచించారు. సామాన్య ప్రజలకు విజ్ఞానాన్ని అనే వెలుగుబాటును చూపించారు. వీళ్ళు ధర్మ మార్గ ధర్మ ప్రవర్తకులే ధర్మ మార్గాన్ని అందరికీ ఆచరించి చూపించారనమాట. మీరు కూడా ఇలా చేయండి అని ప్రపంచంలో ఆదర్శప్రాయులయ్యారనమాట. సామాన్య జనులకు విజ్ఞాన వెలుగుల్ని చూపించారు, ఆ బాటలో నడవమని. కాబట్టి భారతదేశం నేటికి వారు చూపించిన ఆ ధర్మ మార్గంలో నడుస్తున్నారు. ఈ మహిమాన్వితులైన యోగ పొంగువులు వీళ్ళందరూ ఇలా వీళ్ళందరూ ధర్మ ప్రవర్తకులుగా ఇక్కడ వెలిగి భక్తులను అందరినీ కూడా పావనులుగా తీర్చిదిద్దుతూ దిద్దుతున్నారు. అంటే వాళ్ళు వాళ్ళ లేకపోయినా వాళ్ళు చూపిన మార్గం ఇప్పటి వరకు మనకి అలా వెలుగునిస్తూనే ఆ బాట మనకి చక్కగా మార్గ దర్శనం చేస్తుంది అనమాట, వారు చూపిన బాట. ఆ మహర్షులలో ఇప్పుడు ఇన్ని రకాల విశేషాలు మహర్షుల గురించి తెలుసుకున్నాం. అలాంటి విశేషాలు గల మహర్షి అంగీరసుడు. బ్రహ్మ తన సృష్టి నిర్మాణంలో సహాయకంగా ఉండమని ఈ అంగీకరసు అంగీ అంగీరసుడిని నియమించాడు. ఆయన అలాగే అన్నాడు. తర్వాత బ్రహ్మ సరస్వతి దంపతులకి జన్మించాడు అంగీరసుడు. అంటే మానసపుత్రుడు కాదన్నమాట. కర్దమ ప్రజాపతి సరస్వతీ నదీ తీరంలో తపస్సు చేస్తుండగా ఒకసారి విష్ణుమూర్తి కరుణించి అతనికి తొమ్మిది మంది పుత్రికలను ప్రసాదించాడు కర్దమ ప్రజాపతికి. ఆ కర్దమ ప్రజాపతి తొమ్మిది మంది పుత్రికల పేర్లు మనం ఇదివరకు తెలుసుకున్నాం. ఇప్పుడు కూడా మళ్ళీ ఒకసారి గుర్తు తెచ్చుకుందాం వాళ్ళని. వారు అనసూయ, శ్రద్ధ, హవిర్సువు, గతి, క్రియ, ఖ్యాతి, అరుంధతి, శాంతి, కర్త.
ఆమె ఇక కర్దమ ప్రజాపతి భార్య పేరు మనకి తెలుసు, దేవహూతి అని. ఈ పుణ్యమైన దంపతులు ఈ తొమ్మిది మంది పుత్రికలను తర్వాత విష్ణుమూర్తి అంశం, ఈ వీళ్ళే కాకుండా విష్ణుమూర్తి అంశతో తర్వాత కపిలుడు కూడా జన్మించారు. ఆ కపిల మహర్షి విషయంలో మనం తెలుసుకున్నాం. వారు తమ కుమార్తెలను నవబ్రహ్మలైనటువంటి, అంటే ఈ కర్దమ ప్రజాపతి దేవహూతి పిల్లలు తొమ్మిది మందిని నవబ్రహ్మలైనటువంటి మరీచి, అత్రి, అంగీరసుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, భృగుడు, వశిష్ఠుడు, అధర్వు అధర్వుడు అనే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేశారు అని కూడా మనం ఇదివరకు తెలుసుకున్నాం. అదే ఇక్కడ కూడా చెప్పాడు. వాళ్ళందరికీ గొప్పగా వివాహం కూడా చేశాడు. శ్రద్ధను అంగీరసునికి ఇచ్చాడు అన్నమాట. ఆ అంగీరసునికి శ్రద్ధ వలన ఏడుగురు కుమారులు, ఏడుగురు కుమార్తెలు కలిగారు. ఒకసారి సూరసేన దేశాన్ని చిత్రకేతుడనే రాజు పరిపాలిస్తున్నాడు. అతనికి ఇద్దరు భార్యలు ఉన్నారు, కానీ సంతానం లేదు. అందుచేత చిత్రకేతుడు బాధపడుతూ ఉంటే అంగీరసుడు అతన్ని ఓదార్చాడు. పెద్ద భార్యకి మగ సంతానం కలిగేట్లుగా వరమిచ్చాడు. ఆ తత్ఫలితంగా ఆమె కుమారుడు జన్మించాడు. ఆ రాజు బాలుని చక్కగా అల్లారుముద్దుగా పెంచుతున్నాడు. వారి ప్రేమానుబంధం ఎంతది అంటే చూడలేము. మనమందరం కూడా చూసి మంచివాళ్ళమైతే ఆనందిస్తాం, అదే అసూయకరాళ్ళమైతే బాధపడతాం కదా. అట్లాగే ఆ రెండో భార్య దీన్ని చూడలేకపోయింది. ఆ పుత్రుడి పట్ల చూపేటువంటి ప్రేమానురాగాలని, తండ్రి చూపించేటువంటి ప్రేమానురాగాలను చూసి ఓర్వలేకపోయింది రెండో భార్య. రహస్యంగా విషం ఇచ్చి బాలుణ్ణి చంపింది. చిత్రకేతుడు కన్నీరు మున్నూరయ్యాడు, శోక సముద్రంలో మునిగిపోయాడు. ఆ పరిస్థితిలో అంగీరసుడు చిత్రకేతుని వద్దకు వచ్చాడు. జనన మరణాలు శాశ్వతం కావు, చనిపోయిన వారి కోసం తప్పించ పరితపించడం విఘ్నుల లక్షణం కాదని ఆ చిత్రకేతుడు చెప్పాడు అనమాట. అయితే ఈ జీవితం ఎలాంటిది అంటే ఒక నీటి బుడగ లాంటిది. అన్నీ హితబోధ చేశాడు చిత్రకేతుడు, అయినా బతికించాడు ఆ బాలుని చిత్రకేతుడు. తరువాత చిత్రకేతుడు వైరాగ్యం పొంది భార్యాపుత్రుని విడిచి కానలకు వెళ్ళి తపస్సు చేసి అనుదారు. అంటే అంగీరసుడు, ఈ చిత్రకేతుడు విషయం నేను పొరపాటున అంగీరసుడు అంగీరసుడు అన్నట్టున్నాను. అంగీరసుడు అతన్ని ఓ తరువాత అతనికి వైరాగ్యం వచ్చింది కాబట్టి భార్య పుత్రుని ఇద్దరిని విడిచేశాడు, అడవులకు వెళ్ళాడు, తపస్సు చేసుకున్నాడు, తను చాలించాడు. అంటే చిత్రకేతుడిని ఓదార్చిన సంఘటన అంగీశ్వరు అంగీరసుడు చేశాడు కాబట్టి ఆ విషయం కూడా మనం తెలుసుకున్నాం. ఒకసారి ఋషుల భార్యలు మిక్కిలి అందచందాలు కలిగి ఉండగా అగ్నిదేవుడు వారిని చూశాడు. అగ్నిదేవుడు మనస్సు చలించింది. అది గమనించిన అంగీరసుడు కోపం వచ్చింది. అంగీరసుడు నువ్వు సర్వభక్షకుడు వై ఉండాలి, కవు సర్వభక్షకుడు కమ్మని కూడా శపించాడు. మరి భృగువు కూడా ఇదే శాపం ఇచ్చాడు. ఎందుకంటే పులోమనే భార్యని రక్షించు, జాగ్రత్తగా చూస్తుండమని ఆశ్రమంలో వదిలి స్నానానికి వెళ్తే రాక్షసుడు ఎత్తుకెళ్ళిపోతే ఆ రాక్షసుడికి ఆశ్రమంలో ఉంది పులోమే అని చెప్పాడు కదా, అందుకని ఆ రాక్షసుడు ఎత్తుకెళ్ళాడు, ఆయన మోహించాడు కాబట్టి. అప్పుడే చవనుడు పుట్టాడని ఆ గర్భ విచ్ఛత్తి జరిగి ఆ చవనుడే రాక్షసుడు సంహరించాడు. అప్పుడు భృగువు కూడా ఇదే శాపం పెట్టాడని మనం చెప్పుకున్నాం నిన్న. ఇదే శాపాన్ని ఇప్పుడు అంగీకర అంగీర అంగీరసుడు ఇచ్చాడనమాట. ఆ విధంగా మునిపత్రులను గాంచి మీరు విప్రకులమున సుందరులై జన్మించి విప్రులకు భార్యలు కమ్మని శపించాడు. ఎవరు? అంగీరసుడే. వాళ్ళని అగ్నిదేవుణ్ణి శపించాడు, వీళ్ళని కూడా అలా విప్రులకు భార్యలై ఉండమన్నాడు. ఆ తర్వాత విప్రకులంలో పుట్టి ఆ శాపం వాళ్ళకు కూడా ఇచ్చాడు అనమాట, ఆ ఋషుల భార్యలకు. అంగీరసుడు శౌనక మహర్షికి వేదాలను, శిక్ష, వ్యాకరణం, కల్పము, నిరుక్తము, జ్యోతిషము, ఛందస్సు, మన ఈ శా ఈ శాస్త్రాలన్నిటినీ నేర్పాడు. షట్శాస్త్రములు అంటాం కదా ఒకటి. ఆ తర్వాత ఈ అంగీరసుడే పరమాత్మ తత్వాన్ని బోధిస్తూ పరమాత్మను కంటి పరమాత్ముడు కంటికి కనిపించడు, అతడు సర్వజ్ఞుడు, శక్తి స్వరూపుడు, నిరాకారుడు, సర్వవ్యాపకుడు, సర్వాంతర్యామి, నాశరహితుడు, నిర్గుణుడు, ఇన్ని లక్షణాల్లో ఉన్నాయి ఆయనకని చెప్పాడు అనమాట శౌనక మహర్షికి. నియమనిష్టతో త్రికరణ శుద్ధితో ఆయనని భక్తి మార్గము, కర్మ మార్గము, జ్ఞాన మార్గములో అవలంబించి అప్పుడు మోక్షం పొందటానికి ప్రయత్నించవచ్చు అని చెప్పాడు.
ఆయన అన్ని జీవరాశుల్లో ఉండి రాణిస్తూ ఉంటాడు అని. అంటే ఆత్మవత్ సర్వభూతాని, అన్ని భూతాలలో అంటే అన్ని జీవరాశులలో ఆయనే చైతన్య రూపంలో ఉండి వాటన్నిటినీ నడిపిస్తూ ఉంటాడని మనం చెప్పుకున్నాం కదా ఇదివరకే. ఆ మాటే చెప్పాడు ఇక్కడ. అంటే అన్ని జీవరాశుల్లో ఉండి రాణిస్తూ ఉంటాడు అని చెప్తున్నాడు అంగీరసుడు ఆ శౌనకుడికి. తర్వాత కదులుతున్న నీటిలో కదులుతున్న నీడ కదులుతున్నట్లుగా కనిపిస్తూ ఉంటాడు, కదలని నీటిలో నిశ్చలంగా ఉంటాడు అని. అంటే మన ప్రతిబింబాన్ని కదిలే నీటిలో చూసుకున్నాం అనుకోండి, మన ప్రతిబింబం కూడా కదులుతూ ఉంటుంది ఆ నీటితో పాటు. నీరు నిశ్చలంగా ఉందనుకోండి, అప్పుడు మన ప్రతిబింబం కూడా నిశ్చలంగా అందులో కనపడుతుంది. కాబట్టి కదులుతున్న నీటిలో కదులుతున్నట్లుగాను, నిశ్చలంగా ఉన్న నీటిలో నిశ్చలంగాను ఉంటాడు అని అంగీరస స్మృతిలో వివరించాడు అంగీరసుడు. అతను సతీ సహగమనము వలన చిరకాలము భర్తలతో భర్త తోడు నుండు తోడును భర్తతోనూ ఉండునని సమర్థించాడు. అంటే సతీ సహగమనం చేసి భర్తతో తోడు ఉండండి అని చెప్పాడు అనమాట. సమర్థించాడు ఆయన భర్త భర్తతో ఉండమని సతీ సహగమనం చేసి. అంగీరసుడు భవరోగ వైద్యులే కాక సర్వరోగ నివారణకు ప్రసిద్ధులు. అంటే భవరోగం అంటే మామూలుగా ఈ శారీరక రోగమే కాకుండా మనకి ఆధ్యాత్మిక చింతన లేకపోవటం, అది భవరోగం. భవరోగం అంటే సంసార రోగం. ఈ సంసారంలో జంజాటంలో పడి అసలు ఆత్మని మర్చిపోవటం. దానికే వైద్యుడు కాకుండా మిగతా మామూలు వైద్యాలు అంటే శరీరానికి వచ్చే మిగతా వ్యాధులకు కూడా ఆయన నివారించడంలో నిపుణుడు అని చెప్తున్నాడు ఇక్కడ. ఐతరేయ బ్రాహ్మణమున అంగీరసుని జన్మ వృత్తాంతం చాలా వివర వివరంగా ఉంది. అశ్వమేధ యాగంలో అంగీరసుడు అధర్వణ వేదాన్ని పఠించుటలో ప్రఖ్యాతి పొందాడు. తర్వాత ఆనాడు మహర్షులు ఘోర తపస్సు చేసి భగవంతుని ప్రసన్న చేసుకునేవాడు. అతని శక్తి మహిమ వలన దివ్య దృష్టి పొందేవాడు. భూత వర్తమాన భవిష్యత్తుల్ని గ్రహించగలిగేవాడు. అలాగే చనిపోయిన చనిపోయిన వారిని కూడా బ్రతికించగలిగే శక్తి వాళ్ళ వాక్కులో ఉండేదన్నమాట. ఎందుకు చేతనంటే వాళ్ళు ధర్మనిష్టాపరులు, సత్యనిష్టాపరులు కాబట్టి. కాబట్టి వారి వాక్కుకి అంత పరిశుద్ధత ఉండేది. ఒక్క పన్నెండు సంవత్సరాలు ఎవరైనా సరే అసత్యం ఆడకుండా ఉండగలిగితే వాళ్ళకి వాక్శుద్ధి కలుగుతుంది. అంటే వాళ్ళ నోటి నుంచి వచ్చిన మాట అక్షరాల సత్యమవుతుంది అన్నమాట.
అంటే పన్నెండు సంవత్సరాలు మనం అసత్యం ఆడకుండా ఉండటం చాలా చాలా కష్టం ఈ గృహస్థాశ్రమంలో. అలా ఉంటే మనం కూడా అంతటి సిద్ధి పొందగలం, మన వాక్కు కూడా అంత శక్తి వస్తుంది. ఎప్పుడైతే మనం అన్ని సంవత్సరాలు అలా అసత్యం ఆడకుండా ఉండగలిగామో అప్పుడు మన వాక్కు కూడా ఆ బ్రహ్మే ఆ నాలుక మీద సరస్వతి ఉండి సరి అయిన వాక్కులనే పలికిస్తుంది అనమాట. తర్వాత ఈ ఒకవేళ ఇలా మహర్షులు మరి ఇంత గొప్ప శక్తులు సంపాదించిన తర్వాత కూడా ఒక్కొక్కసారి వాళ్ళు తరచుగా ఆగ్రహానికి గురై శపిస్తూ ఉండేవాళ్ళు. అంటే వాళ్ళ శపశక్తిని వాళ్ళే దుర్వినియోగం చేసుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. నియమ నిబంధనలను ఉల్లంఘిస్తే వారు పొందిన తపశ్శక్తి కూడా ఇలా దుర్వినియోగం అవుతుంది. సాధారణంగా మునులకు కోపం ఎక్కువ. అట్టి కోపం వలన కూడా వారు తరచుగా ఇతరులకు శాపం ఇచ్చి తమ తపశ్శక్తిని దుర్వినియోగం చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు మనం చదివిన మహర్షులలో ఎక్కువ మంది శాపాలు ఇవ్వటం, ప్రశాపాలు ఇవ్వటం మనం ఇప్పటి వరకు గమనించే ఉన్నాం కదా. వారు పెట్టు శాపానికి తిరుగు ఉండదు. ఎందుకంటే వాళ్ళు వాక్ ఏదైతే వచ్చిందో వాళ్ళు ఎందుకంటే శక్తి సంపన్నులు కాబట్టి, యోగ సంపన్నులు కాబట్టి, వాళ్ళు నిష్ఠగా తపస్సు చేసేవాళ్ళు కాబట్టి వాళ్ళ వాక్కుకి అంత బలం ఉంటుందన్నమాట, అంత శక్తి ఉంటుందన్నమాట. కాబట్టి వాళ్ళ శాపానికి తిరిగి ఉండేది కాదు. అయితే ఆ శాప విమోచనానికి బ్రతిమాలుకుంటే దాన్ని తగ్గించేవాళ్ళు వాళ్ళే కరుణతో తర్వాత. అందువలన తమ తపశ్శక్తి దుర్వినియోగం కాకుండా ఉండుటకు గాను విశ్వామిత్రుడు శ్రీరామునిచే తాటకి మొదలకు రాక్షసులను సంహరింపజేశాడు. మళ్ళీ ఇందులోకి వచ్చాడు అంగీరసుడి నుంచి. ఇది అంగీరసుని గురించి క్లుప్తంగా ఈ రోజున మనం తెలుసుకుందాం. అంగీరసుడు సృష్టి నిర్మాణంలో బ్రహ్మకు సహకరించాడు అన్నమాట. తర్వాత ఆయన శౌనకుడికి గురువుగా ఉండి భగవత్ తత్వాన్ని, భగవత్ లక్షణాలని తెలియజెప్పాడు. అంగీరస స్మృతిని కూడా ఆయన మనకు అందించాడు. స్వస్తి.